ఫర్హేవెన్కి స్వాగతం. గాజు మరియు ఎముకలతో తయారైన భవనాలు మేఘాలను చీకటం చేసే ఈ అద్భుతమైన జంతు నగరం. నీలం, గులాబీ రంగులతో మెరిసే నియోన్ లైట్లు పలకరిస్తాయి. బందర్లు ట్రామ్ రైల్స్ మధ్య ఊగుతూ, పక్షులు వార్తలు ప్రకటిస్తూ కిలకిలలు వేస్తాయి. ఈ నగరం జీవంతంగా ఉంది. ఒక హీరో ఎదగాలని ఎదురు చూస్తుంది. ఇక్కడ లీలా హాపర్ని కలుసుకోండి. రాగి రంగు జుట్టు, పచ్చ రంగు కళ్లతో ఒక కొత్త కానిస్టేబుల్ ఏర్పొందాను. ఆమె పెద్ద చెవులు ప్రతి మాటను వినడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ ఆమె చిన్న పరిమాణం బాలు సారెంట్ల నవ్వును ఆకర్షిస్తుంది. ఆమె ఒక పెద్ద కేసు పరిష్కరించాలని కలలు కనుతోంది. అకస్మాత్తుగా ఫర్హెవెన్ పవర్ గ్రిడ్కి ఆధారమైన అరుదైన మెరిసే ఆర్కిడ్లు వాల్ట్ నుండి అదృశ్యమయ్యాయి. లీలా ఈ రహస్యాన్ని పరిష్కరించాలని ప్రతిజ్ఞ చేస్తుంది. ఆమె ఆకాంక్షతో గుండె తాకిదిద్దుతుంది. నగర దీపాలు మందలిస్తున్నాయి. నియోన్ లైట్లతో మెరిసే బజార్లో ఆమె ఒక లెక్కదారు నకిలీ ఆర్కిడ్ను అమ్ముతున్న ఫిన్ పట్టుకుంది. వెండి జుట్టు, అంబర్ కళ్ళతో ఒక లెక్కదారు నకిలీ ఆర్కిడ్. ఆమె బ్యాడ్జ్ మరింత శక్తివంతం. నాకు సహాయం చేయు, లేదా ఖైదీ అవుతావు అని హెచ్చరించింది. అజెండా చంద్రదీపం కార్నివల్ ద్వారా సూచనలను అన్వేషిస్తుంది. జీరా గుంపు నుండి తప్పించుకుంటుంది. లాంటర్న్స్ మత్స్య గుండ్ల మాదిరిగా ఊగుతూ సంగీతం గాలిలో మోహిస్తుంది. మసక గల్లీలో లీలా చెవులు ఎలుక రహస్య సమాచారాన్ని విన్నాయి. ఒక పంది కింగ్ పిన్ బ్రూటస్ దొంగతనం వెనుక ఉన్నాడు. రెండవ నగరాన్ని పవర్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఫిన్ని కళ్ళు ఊగుతూ ఉన్నాయి. వారు నియాన్ జంగిల్ జిల్లాకు వెళ్లారు. సఫైర్ కాంతితో పలకరిస్తున్న వైన్స్లు, చామిలియన్స్ బ్రూటస్ లేరు గురించి చెప్పాయి. ఒక గగన హవాయి నౌక ఎత్తైన భవనంపై ప్రమాదం గాలిలో మోహిస్తుంది. పిన్ వేగవంతమైన చేతులు లిలాను కుప్పకూలుతున్న క్రేన్ నుండి రక్షించాయి. నీకు నాకు రుణం ఉంది, బనీ అని అతను చిలిపి. లిలా కళ్ళు రోల్ చేసి నవ్వుతూ ముందుకు సాగింది. బ్రూటస్ హైనా గార్డ్స్ ఏరోప్లేన్ ఇంజిన్ గదిలో వారిని ఆక్రమించారు. మెరిసే ఆర్కిడ్లు శక్తితో మోహిస్తున్నాయి. లీలా త్వరత్వం పన్నెలను తప్పించి ఫిన్ ట్రాప్స్ హైనాలను ఓడించాయి. బ్రూటస్ బంగారు గుండ్లతో పెద్ద పంది వారిని మూలలో పెట్టాడు. లీలా సాహసం ఫిన్ను పరిగెత్తకుండా నిలిపింది. అవి కలిసి అతన్ని ఓడించి ఆర్కిడ్లు మరింత మెరిగాయి. ఉదయం ఫర్హేవెన్ను బంగారు రంగులో ముంచింది. లీలా మరియు ఫిన్ ఆర్కిడ్లను తిరిగి తెచ్చారు. నగర దీపాలు మరింత మెరుగ్గా ఆను వారి విజయంతో శక్తి పొందాయి. పోలీస్ స్టేషన్ లీలాకు అభినందనలు తెలిపింది. ఫిన్ లీలా అగ్ని ద్వారా కదిలి అక్వా హస్టిల్ చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. బహుశా చక్కగానే చేసావు హాపర్ అని అతను రుద్దాడు. లీలా నవ్వుతుంది. ఫర్హేవెన్ మోహిస్తోంది. దాని హీరోలు ఎర్ర కుందేలు మరియు నక్క నమ్మకంతో కట్టుబడి ఉన్నారు. ఫర్హేవెన్కి.